మిస్సమ్మను అమర్ ఎఫ్ఎం ఆఫీస్కి తీసుకొస్తాడు. అక్కడ ఎప్పటిలాగే బాగీలా టైం స్పెండ్ చేయమంటాడు. అమర్ ఇంట్లో అనామిక ఒక రూమ్లో, పిల్లలు ఒక రూమ్లో అలా అందరూ బాగీ ఎఫ్ఎం కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక బాగీ చాలా సంతోషపడుతూ ఎఫ్ఎం ఆన్ చేసి హలో పీపుల్ అని గట్టిగా అరుస్తుంది. అందరూ బాగీ వాయిస్ విని చాలా సంతోషపడుతూ ఉంటే అనామిక మాత్రం గత జన్మలో బాగీ ఎఫ్ఎం వింటున్న అరుంధతిలా మారిపోతుంది. గత జన్మ గుర్తుకు వచ్చినట్టే ఎఫ్ఎం వింటూ బాగీకి ఫోన్ చేస్తుంది. హలో ఎవరండి, నా మాట వినిపిస్తుందా అని బాగీ అనగానే హలో చెల్లి అని అనామిక ఫోన్లో పిలుస్తుంది. బాగీ ఆ మాట విని అరుంధతిని గుర్తు చేసుకుంటూ షాక్లో ఉండిపోతుంది. ఇక అమర్ కూడా చాలా షాక్ అవుతాడు. ఎఫ్ఎంలో వింటున్న అరుంధతి వాయిస్ విని పిల్లలు కూడా చాలా షాక్ అవుతారు. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.